మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం టెట్కి సంబంధించి తాజా అప్డేట్స్ గురించి క్లారిటీగా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. గైస్, ఆల్రెడీ మనం అసలు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేయాలి, కంప్లీట్ ప్రాసెస్ అనేది మీకు ఎక్కడ కూడా ఎటువంటి డౌట్స్ అనేవి రాకుండా ఉండేందుకు step by step online application process video మన ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి అప్లై ఆన్లైన్ అప్లికేషన్ వీడియో చూసిన తర్వాత మాత్రమే అప్లై చేయండి. మొత్తంగా ఇరవై ఐదు నిమిషాల పాటు ప్రతి పాయింట్ గురించి కూడా క్లారిటీగా మాట్లాడాను. అసలు ఏ విధంగా అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, మీకు ఏ డౌట్స్ కూడా రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఆన్లైన్ అప్లై వీడియో చూసిన తర్వాత మాత్రమే అప్లై చేయండి. ఇక చాలామంది అడుగుతున్నారు, కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఇంకా చాలామందికి ఉన్నాయి. సార్, మేము బీఎడ్ క్యాండిడేట్స్ అయినప్పటికీ మాకు పేపర్ వన్ ఏ కూడా చూపిస్తుంది, అసలు ఎందుకు చూపిస్తుంది అని చెప్పేసి కూడా చాలామంది అంటూ ఉన్నారు. కానీ మీరు ఫీజు పేమెంట్ చేసేటప్పుడు మాత్రం ఓన్లీ మీరు బీఎడ్ క్యాండిడేట్స్ అయితే ఓన్లీ పేపర్ టూకి మాత్రమే ఫీజు పేమెంట్ అనేది సెలెక్ట్ చేసుకుని చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ మనకి ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి సంబంధించి go back to edit application అని చెప్పేసి కూడా ఒక ఆప్షన్ అయితే రావడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటయ్యా అంటే go back to edit application అంటే మనకి అప్లికేషన్ ఎడిట్ చేసుకునేందుకు కూడా ఇక్కడ అవకాశం అయితే ఉంది. దాన్ని మీరు ఒకసారి క్లారిటీగా పరిశీలన చేయండి. ఎవరైతే మిస్టేక్స్ అనేవి చేశారో వారు వచ్చేసరికి go back to edit application అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసుకుని ఇక్కడ నుంచి మీరు మీ అప్లికేషన్ మళ్ళీ ఎడిట్ చేసే అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం అయితే తెలుస్తుంది. దీని ప్రకారం ఒకసారి చెక్ చేయండి. ఇంకొక అంశం ఏంటంటే చాలామందికి ఇంకొక డౌట్ కూడా ఉంది, సార్ మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవచ్చా? మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ ఈ రెండు చేంజ్ చేయడానికి ఎక్కడ కూడా నేను చెక్ చేసినప్పుడు నాకు కనిపించలేదు ఆ ఆప్షన్ అనేది. మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ చేంజ్ చేయడానికి అవకాశం లేదు. మిగిలిన అకాడమిక్ క్వాలిఫికేషన్కి సంబంధించి కానివ్వండి, మిగిలిన ఏ డీటెయిల్స్ అయినా కానీ మీరు ఎడిట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక చాలామంది అడుగుతుంది సిలబస్. సిలబస్ వచ్చేసరికి ఇప్పటి వరకు డిఎస్సికి నైన్త్ వరకు కొత్త పాఠ్య పుస్తకాలు ఇచ్చారు కాబట్టి no problem. Only tenth class వరకు ప్రస్తుత అకాడమీ టెక్స్ట్ బుక్లు ఈ కొత్త పాఠ్య పుస్తకాలు చదవండి పదవ తరగతికి సంబంధించి. ఇక ఐసీటీ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ ఉంది కదా సార్, దానిలో మనకి కొన్ని కొత్త టాపిక్స్ అయితే కనిపిస్తున్నాయి, అవి ఎక్కడ చదవాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. డ్రాఫ్ట్ కాపీలో ఉన్నాయండి. రామ్ రమేష్ Ap Dsc యాప్లో బ్యాచెస్ అనే ఆప్షన్లో మెటీరియల్స్ దగ్గర డిఎడ్ అనే ఫోల్డర్లో మీకు ఆ సైకాలజీ పీడిఎఫ్ ఉంటుంది, ఐసీటీ పీడిఎఫ్ ఉంటుంది, మెథడాలజీ పీడిఎఫ్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పీడిఎఫ్లు అనేవి నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. మనకి మెయిన్గా యాడ్ అయిన టాపిక్ వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడు అని చెప్పేసి ఒక టాపిక్ యాడ్ చేశారు. ఎన్సిఎఫ్ ఎస్ఈ రెండు వేల ఇరవై మూడు, ఎన్సిఎఫ్ ఎస్ఈ రెండు వేల ఇరవై మూడు అనే టాపిక్ అనేది మనకి మెయిన్గా యాడ్ అయింది కాబట్టి ఈ టాపిక్ సంబంధించి కూడా సెపరేట్గా మన ఛానల్లో నేను బిట్స్ కవర్ చేస్తాను. దానికి సంబంధించి కూడా ఒక వీడియో అయితే క్లారిటీగా చేద్దాం. ఇక చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, సార్ మేము D Ed diploma in elementary education course second ఇయర్లో ఉన్నాం, B Ed bachelor of education course second ఇయర్లో ఉన్నాం, మేము అర్హులమా అని చెప్పేసి అడుగుతున్నారు. దానికి సంబంధించి క్లారిటీగా మీరు ఇక్కడ ఒక విషయం పరిశీలన చేయండి. ఇక్కడ ఏం మెన్షన్ చేశారంటే చివరి సెమిస్టర్ చదువుతున్న అభ్యర్థులు కూడా Ap Tet పరీక్షకు హాజరు కావటానికి అర్హులు అని చెప్పేసి మనకి క్లారిటీగా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. ఓకే, మరి మేము సెకండ్ ఇయర్లో ఉన్నాం, థర్డ్ సెమ్ చదువుతున్నాం, మేము అప్లై చేయడానికి అవకాశం లేదా అంటే ఇక్కడ ఫైనల్ సెమిస్టర్ అని చెప్పేసి ఒక పాయింట్ అయితే మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఒకసారి మీరు థర్డ్ సెమిస్టర్లో ఉంటే ఆల్రెడీ మీ దగ్గర first year hall ticket number ఉంటుంది కాబట్టి దాని ద్వారా కుదిరితే మీరు సాహసం చేసి అప్లై చేసుకుని సరదాగా టెట్ రాద్దామన్న ఉద్దేశం ఉంటే, రాసుకునే అవకాశం ఉంటే అప్లై అయితే మీరు ట్రై చేసుకోవచ్చు. మీరు టెట్ రాసినంత మాత్రాన మీకు డిఎస్సికి మేము ఎలిజిబిలిటీ ఇవ్వమని చెప్పేసి కూడా క్లారిటీ ఇచ్చారు. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేసరికి మీరు కంప్లీట్గా ఎగ్జామ్స్ రాసేసి మీ రిజల్ట్ కూడా వచ్చి ఉండాలి డిఎస్సి ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ నాటికి. ఓకే గైస్, ఇవి ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం, తాజా అప్డేట్లు. ఎడిట్ ఆప్షన్కి సంబంధించి కూడా మీకు క్లారిటీగా చెప్పున్నాను కాబట్టి ఎవరైతే మిస్టేక్స్ చేశారో ఒకసారి ఎడిట్ ఆప్షన్ ద్వారా ట్రై చేసి చూడండి. మీరు మళ్ళీ ఫీజు పేమెంట్ ఏం చేయని అవసరం లేకుండా డైరెక్ట్గా ఆల్రెడీ చేసిన ఫీజు పేమెంట్ ద్వారానే ఎడిట్ ఆప్షన్ యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. గో బ్యాక్ టు ఎడిట్ అనే ఆప్షన్ అనేది మనకి క్యాండిడేట్ లాగిన్లో కనిపిస్తుంది. ఓకే గైస్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.